అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మన ఫామ్కి సంబంధించిన చిక్స్ సేల్స్ వీడియో అండి ఇది వచ్చేసరికి. అలాగే మన వీడియోలో కంటెంట్కి వెళ్ళే ముందు నన్నైతే ఒక ఈ మధ్య అడుగుతున్నారు కాల్ చేసి, మావి కూడా సేల్ చేసి పెట్టండి అని చెప్పి. మనమైతే ఏంటంటే సేల్ చేసే కాన్సెప్ట్ అనేది బయట వాళ్ళది తీసేసాం కొన్ని అనుకోని కారణాల వల్ల. సో కాబట్టి దయచేసి ఎవరు అడగమాకండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు, ఇవి వచ్చేసరికి 40 రోజుల వయసు ఉన్న పిల్లలండి. ఒక్కొక్కటి వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల కాస్ట్ 1350 రూపాయలు పడుతుంది. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఉండిద్ది. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది మీ అందరు తెలిసిందే, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు వాళ్ళే పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి అదండి, కావాల్సిన అనుకున్న వాళ్ళు నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. టైంపాస్ వాళ్ళు మాత్రం చేయమాకండి. వీటికి సంబంధించిన ఫాదర్స్ వచ్చేసరికి తమ్నేల్లో పెట్టినవి. అలాగే ఫామ్లో ఉన్న పెట్టలు కూడా చూస్తానంటే నాకు వాట్సాప్లో ఫాదర్ మదర్ అని చెప్పి మెసేజ్ చేయండి. నేను మీకు మన ఛానల్లో ఉంది వీడియో లింకు, మీ వల్ల కాకపోతే నేనే మీకు ఆ లింక్ ఫార్వర్డ్ చేస్తాను. వాట్సాప్లో ఫాదర్ మదర్ అని నాకు పంపిస్తే. సో ఫ్రెండ్స్, మరి అదండి, కావాల్సిన వాళ్ళే కాల్ చేయండి. టైంపాస్ వాళ్ళు మాత్రం చేయమాకండి. పక్కా తీసుకుంటాం అన్న వాళ్ళు మాత్రమే చేయండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉండేది. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు.